Praise the lord. యేసుక్రీస్తు నామంలో ఈ ఉదయకాల సమయంలో కార్యక్రమం వీక్షించిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో అనుకున్నది సాధించాలని, అనుకున్నది పొందుకోవాలని నీ జీవితంలో ఎన్నెన్నో ప్రయత్నాలు చేశావు. ప్రాముఖ్యంగా మనుషులను, ప్రత్యేకించి తోబుట్టువులు, ఆప్తులు, రక్త సంబంధులు, స్నేహితులు, పొలిటికల్ పవర్, నీ జీవితంలో నీ విద్య బలం, నీ కండబలం, నీకున్నటువంటి జ్ఞాన బలం, నీకున్నటువంటి పరపతి, పేరు ప్రతిష్ఠితులను అన్నిటినీ వాడినా కూడా నీ జీవితంలో ఏదో అనుకున్నది సాధించలేకుండా నీ జీవితంలో అలా నిలబడిపోయావా? ఆశలన్నీ, కోరికలన్నీ మిగిలిపోయాయా? దేవుడి ఉదయకాల సమయంలో ఒక అద్భుతమైనటువంటి బలమైన క్రైస్తవ జీవితానికి అవసరమైన మాటను జ్ఞాపకం చేస్తున్నాడు. మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం, ప్రార్థన వలననే కానీ మరి దేని వలనైనను ఈ విధమైనది వదిలిపోవుట సాధ్యమని వారితో చెప్పి. యేసయ్య అంటున్నాడు శిష్యులతో, ప్రార్థన వలననే కానీ మరి దేని వలనైనను ఈ విధమైనది వదిలిపోవుట అసాధ్యం. నిన్ను పట్టిన సమస్య అయినా, నిన్ను బాధిస్తున్న రోగమైనా, నీ కుటుంబంలో ఆవరించినటువంటి ఏ సమస్య అయినా, అప్పులైనా, ఇరుకైనా, ఇబ్బందులైనా, ఎన్ని ఎత్తు పై ఎత్తులు నువ్వు వేసినా నీ జీవితంలో సాధించలేవు. ఎన్ని రకరకాలుగా లోకరీతిగా ప్రయత్నించినా ఒకవేళ అవుతుందన్న ఆశ నీలో కలుగుతుందేమో కానీ అది సంపూర్ణంగా జరగదు. దేవుడు అంటున్నాడు, బిడ్డ, ఇంకనైనా అవన్నీ పక్కన పెట్టి నువ్వు మోకరించి ప్రార్థన చేస్తే ప్రార్థన వలననే కానీ నీకు పట్టింది వదిలిపోవట అసాధ్యం. నువ్వు ప్రార్థన చేయి, నీ జీవితంలో ఏ గడ్డు సమస్యనైనా, కఠిన సమస్యనైనా, జటిలమైన సమస్యనైనా ప్రార్థన నీ జీవితానికి గొప్ప విజయాన్ని ఇస్తుంది. ఉదయకాల సమయంలో తీర్మానం తీసుకో, దేవుడి జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. పరిశుద్ధ తండ్రి, నీకు వందనాలు. ప్రార్థన వలననే కానీ మరి దేని వలన వదిలిపోవట అసాధ్యం. ఎంతమంది అయితే ప్రభు ఇక లోకరీతిగా ప్రయత్నాలు చేసి అలసిపోయి ఉన్నారో వారిని జ్ఞాపకం చేసుకుని ఒకసారి క్షమించండి. ప్రార్థన ద్వారా ప్రభు గొప్ప కార్యాలు వారు చూడడానికి కృప చూపమని. పట్టిందంతా కూడా లోక సంబంధమైన శాపము, కష్టము, దుఃఖం, వేదన, రోగాన్ని వదిలిపోయే విధంగా చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. God bless you.